నెక్స్ట్ శారీస్ అండి. సో మనకి చిన్న ప్రైస్లో, చాలా లో బడ్జెట్లో మంచి designer look, simple designer look ఇచ్చేటువంటి శారీస్ అనమాట. సో కలర్ కాంబినేషన్ అయితే చాలా హైలైట్ అవుతుంది. నేను కట్టుకొని కూడా చూపించాను, కట్టుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఫుల్ వర్క్తో ఈ విధంగా ఉంది. శారీ వచ్చేసి విత్ పింక్ కలర్ విత్ టాజల్స్తో వచ్చాయి. సో ఈ విధంగా అయితే ఉంటుంది శారీ. సో మంచి పింక్ కలర్ అండి. పింక్కి wine combination, peach shade pink అనమాట. సో చాలా సూపర్గా ఉంది కదా. సో సింపుల్గా మంచి డిజైనర్ లుక్ అయితే ఇస్తాయి. ప్లెయిన్ శారీస్ చాలా మందికి నచ్చుతాయి, కట్టుకున్నా సరే చాలా బాగుంటాయండి. సింపుల్గా మనకి డిజైనర్ లుక్ ఇస్తాయి అవి. Next red and green combination. Red and green combination అనేది చాలా హైలైట్ కాంబినేషన్ అనమాట. సో చాలామంది వెయిట్ చేసే combination red with green combination. Green colour బ్లౌజ్తో నీట్గా పేరప్ చేసుకొని వేసుకోండి. సింపుల్ డిజైన్ ఏదైనా స్టిచ్ చేయించుకోండి, బ్లౌజ్ చాలా సూపర్గా ఉంటుంది. అండ్ ప్రైస్ అయితే చాలా రీజనబుల్, మన బడ్జెట్లో georgette rough and tough wash use చేసేటువంటి శారీస్ అనమాట. మనం బయటకు వెళ్ళేటప్పుడు, ఇంట్లో ఆర్ ఏదైనా చిన్న చిన్న అకేషన్స్కి కట్టుకున్నా చాలా బాగా అనిపిస్తాయి.